M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో సామాజిక పెన్షన్లు మూడో తారీఖు తర్వాతనే పంపిణీ జరుగుతుందని, గతంలో కూడా ఇలాగే ఇచ్చేవారని, తమ ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేద్దామంటే ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు, అలాగే టీడీపీ నాయకులు అడ్డంకులు సృష్టించడం వలన ఈ సమస్య ఉత్పన్నమైందని MANDAPETA వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, వైసీపీ నేతలు వేగుళ్ళ పట్టాభిరామయ్య చౌదరి, ముమ్మిడివరపు బాపిరాజు తదితరులతో కలిసి అన్నారు. అలాగే తమ ముఖ్యమంత్రి జగన్ ఒక సాధారణ టిప్పర్ డ్రైవర్ కు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇస్తే చంద్రబాబు హేళనగా మాట్లాడడం సరికాదన్నారు.
పెన్షన్లు అనేటువంటి ప్రతి అర్హుడు అనుకున్నటువంటి అవ్వాతాతలకి, అదేవిధంగా వికలాంగులు, వితంతువులు, మరి ఒంటరి మహిళలు, ఇటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి వాళ్ళకి పెన్షన్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడికో సచివాలయాలకు వెళ్ళి ఎండైనా వానైనా ఇబ్బంది పడుతూ పెన్షన్ అందుకునేటువంటి పరిస్థితుల్లో ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తేదీ నుంచి వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి కంపల్సరీ ఒకటో తేదీనే అర్హులు అనుకున్నటువంటి వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చేటువంటి ఒక గొప్ప విధానం ఈ దేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలో లేనటువంటి విధానాన్ని తీసుకొచ్చారు. వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడంటే రోజుకి వంద రూపాయలు అయింది, మూడు వేలు అంటే నెలకే ముప్పై రోజులకి వంద రూపాయలు అయితే ఎంత ఖర్చు పెట్టుకున్నా ఇరవై ఇరవై ఐదు రూపాయల కంటే రోజుకి మాకు ఖర్చు అయ్యే పరిస్థితి లేదు, ఇంకా డెబ్బై ఐదు రూపాయలు మాకు మిగులుతుంది అనేటువంటి విధంగా అందరూ సంతోషిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు అది చూసి ఓర్వలేనటువంటి ఈ దుర్మార్గమైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు రమేష్ గారే కదైనా, నిమ్మగడ్డ రమేష్ గారు ఎలక్షన్ కమిషన్కి ఒక పిటిషన్ పెట్టి ఆ విధానాన్ని రద్దు చేయించమనేటువంటిది చెప్పడం జరిగింది. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్ పార్టీ తరఫుని మా MANDAPETA నియోజకవర్గం అంతా కూడా మేమందరం కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. మరి ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు ఒకటి రెండు రోజుల్లో ఏ విధంగా పెన్షన్లు అందజేయాలనేటువంటిది మరి ఇంకా రాలేదు. అంటే ఈవేళ ఒకటో తారీఖు అనేటువంటిది ఏప్రిల్ ఫస్ట్ అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా బ్యాంకు హాలిడే రోజు కాబట్టి వాళ్ళ వ్యవహారాలు నడపరు కాబట్టి మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇచ్చేటువంటి విధానం గతంలో కూడా ఉంది. ఈ సంవత్సరం మరి రేపు వచ్చినటువంటి తర్వాత ఏది ఏమైనా ప్రజలకే ఇబ్బంది లేనటువంటి విధంగా వాళ్ళందరికీ న్యాయం చేసేటువంటి విధంగా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటాడు. మీరు ఎంత ఏడ్చినా, ఎంత మరి కుట్రలో కుతంత్రాలు చేసినప్పటికీ పేదవాడి పక్షాన్నే జగన్మోహన్ రెడ్డి నిలబడతాడు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. మీరు ఎన్ని దుర్మార్గాలు చేసినా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మాత్రం వైఎస్ఆర్ పార్టీ విజయం సాధిస్తుంది. సింగనమల అనేటువంటి ఒక నియోజకవర్గంలో, అనంతపూర్ జిల్లా సింగనమల అనేటువంటి ఒక నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి పదాలు మీరు చూశారు. ఆ నియోజకవర్గంలో ఒక ట్రక్కు డ్రైవర్కి, ప్రొక్లైన్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు మరి జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షుడు. దాన్ని వ్యంగ్యంగా మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కానీ ఎమ్మెల్యే భార్యకి కానీ భర్తకు కానీ ఇవ్వకుండా ఎవరో ఒక మిషన్ నడుపుకునేటువంటి డ్రైవర్కి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడాడు. సిగ్గుపడాలి. ఒక మిషన్ నడుపుకునేటువంటి, ఒక ట్రక్కు నడుపుకునేటువంటి డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే సీటు, జీవితంలో ఊహించినటువంటి ఎమ్మెల్యే స్థానాన్ని ఆయనకి ఇచ్చి పోటీ చేస్తున్నాడంటే అతని ఆత్మవిశ్వాసం ఏంటనేటువంటిది ఆలోచించుకోవాలి. కానీ మరలా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి కావాల్సినటువంటి విధంగా మేమందరం సహకరిస్తామని చెప్తున్నటువంటి ప్రజావాణి ఎక్కడికి పడితే అక్కడ వినిపిస్తున్నందుకు మరి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.